Doctor Gnanananda International emergency medicine, physiotherapy, acupuncture, chiropractic, nutrition, Ayurveda, hypnotherapy, panchakarma, yoga and naturopathy. నన్ను కలవాలనుకుంటే నా అపాయింట్మెంట్ పది రోజులు ముందుగానే, టెన్ డేస్ ముందుగానే తీసుకోవాల్సి ఉంటుంది. ఆక్యుపంక్చర్ గురించి చాలా వీడియో చేశాను, అవన్నీ లింక్స్ క్రింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. అవి చూస్తే మీకు ఒక క్లారిటీ వస్తుంది. ముందు ముందు చాలా వీడియోలు చేస్తాను, అవన్నీ మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోను లైక్ చేసి గంట సింబల్ పై ట్యాప్ చేయండి. మీకు ఏ సందేహం వచ్చినా ట్రీట్మెంట్ గురించి అయినా, కోర్సెస్ గురించి అయినా, జాబ్స్ గురించి అయినా, ఇతర దేశాల్లో ఉద్యోగాలు చేయడం గురించి అయినా, ఇతర దేశాలు వెళ్ళడం గురించి అయినా, వీసాల గురించి అయినా, వర్క్ ఆర్డర్ గురించి అయినా, దేని గురించి అయినా సరే వాట్సాప్ మెసేజ్ మాత్రమే చేయండి, కాల్ చేయకండి. నాలుగైదు రోజులు గడిచినా నేను కాల్ చేయకపోతే అప్పుడు మాత్రమే కాల్ చేయండి. పీజీ లెవెల్లో acupuncture course ఏమైనా ఉందా అని నాకు చాలా మంది మెసేజ్ పెడుతున్నారు. వాళ్ళను దృష్టిలో పెట్టుకుని ఈ వీడియో చేస్తున్నాను. ఎస్ ఉందండి, Post graduate diploma in acupuncture. ఈ కోర్సు పీజీ లెవెల్, పీజీ అంటే పోస్ట్ గ్రాడ్యుయేషన్, అంటే డిగ్రీ అయిన తరువాత మాత్రమే చేయగలరు. అది కూడా సైన్స్ డిగ్రీ అయి ఉండాలి. బిఎస్సి లేదా ఎనీ డాక్టర్ చదివిన వారు మాత్రమే అర్హులు. ఒకవేళ బిఎస్సి చదవలేదు, ఓన్లీ ఇంటర్మీడియట్ చదివాను, అలాంటప్పుడు డైరెక్ట్గా ఆక్యుపంక్చర్లో డిగ్రీ చదవచ్చు. దీని తర్వాత మీరు P G diploma in acupuncture course చేసినా చేయకపోయినా పర్వాలేదు. చదువులు పెంచుకోవాలి, నాలెడ్జ్ పెంచుకోవాలి అనుకుంటే చేయవచ్చు. ఇంటర్మీడియట్ కూడా చదవలేదు అనుకోండి, ఓన్లీ పదవ తరగతి మాత్రమే చదివారనుకోండి, పదవ తరగతి మీద డైరెక్ట్ గా డిప్లొమా ఇన్ acupuncture కోర్సు చేయవచ్చు. acupuncture course చేయాలనుకుంటే ఎలాగైనా చేయవచ్చు. సింపుల్ గా చెబుతాను. పదవ తరగతి మాత్రమే చదివారు, అలాంటి వారికి diploma in acupuncture two years. Intermediate మాత్రమే చదివారు, అలాంటి వారికి degree in acupuncture three years. B S C లేదా డాక్టర్ డిగ్రీ ఆ పైన ఏది చదివినా అలాంటి వారు P G diploma in acupuncture one year. ఈ విధంగా చేయవచ్చును. చాలా మందికి ఆక్యుపంక్చర్ లో పీజీ లెవెల్ డిప్లొమా ఉందని కూడా తెలియదు. Course name P G diploma in acupuncture, duration one year, fees one lakh eighty five thousand నుండి టూ ల్యాక్స్ పైన ఉంటుంది. ఈ వీడియో చూసిన వెంటనే జాయిన్ అయిన వారికి one lakh eighty five thousand ఉంటుంది. తరువాత ఈ ఫీజులు రెండు లక్షల పైనే ఉంటాయి. పీజీ డిప్లొమా లెవెల్ వన్ ఇయర్ కి one lakh eighty five thousand అంటే చాలా తక్కువ. ఎందుకంటే ఇది యూనివర్సిటీ గ్రాంట్స్ కమిషన్ గుర్తింపు పొందిన యూనివర్సిటీ నుండి సర్టిఫికేట్ వస్తుంది. థియరీ నేర్పిస్తారు, ప్రాక్టికల్స్ హ్యాండ్స్ ఆన్ ట్రైనింగ్ ఉంటుంది. Complete practicals Maharshi College of Medical Sciences లో ఉంటుంది. నాచే రాయబడిన ఇంగ్లీష్ అండ్ తెలుగు బుక్స్ ఫ్రీగా ఇస్తారు, డబ్బులకు అమ్మరు. దయచేసి ఏ బుక్స్ కూడా అమ్మమని అడగకండి. నాచే క్రియేట్ చేయబడిన వీడియోలు ఇస్తారు. యూజీసీ గుర్తింపు పొందిన P G diploma in acupuncture university certificate ఇస్తారు. మీ ఎగ్జామ్ రిజల్ట్ గవర్నమెంట్ అప్రూవల్ పొందిన యూనివర్సిటీ వెబ్సైట్ లో వస్తుంది. మీ డీటెయిల్స్ అన్ని గవర్నమెంట్ అప్రూవల్ పొందిన యూనివర్సిటీ వెబ్సైట్ లో కనబడతాయి. Everything is legal.
ఆక్యుపంచరిస్ట్ అవ్వాలనుకుంటే అయిపోండి. మరెందుకు ఆలస్యం? ఫోన్ తీసుకొని వాట్సాప్ మెసేజ్ మాత్రమే పెట్టండి. Wish you all the best.